ప్రతి ఒక్క విద్యార్థికి అండగా ఉంటామని చెప్పేసి ప్రతి ఒక్క
రైతులకు అండగా నిలబడదాం. మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో రైతులపై తప్పుడు ప్రచారం సిగ్గుచేటని డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు జి రామన్న కర్నూలు జిల్లా ఆదోని మండలంలో దేశానికి అన్నం పెట్టే రైతులకు అండగా దేశమంతటా నిలబడతామని డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు జి మారన్న పిలుపునిచ్చారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రవిచంద్ర కాలనీలో డివైఎఫ్ఐ నెల్లూరు రూరల్ కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీ రైతులకు మద్దతుగా కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు జి మారన్న మాట్లాడుతూ రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో రైతు ఉద్యమాన్ని అండగా డివైఎఫ్ఐ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి MV Ramana, Nellore rural committee కార్యదర్శి కె కోటేశ్వరరావు, నగర అధ్యక్షులు ఫయాజ్, జిల్లా కమిటీ సభ్యులు శ్రీను, స్థానిక మహిళలు తదితరులు పాల్గొన్నారు.